మేము రంపచోడవరం వెళ్ళినప్పుడు సంతకైతే మాత్రం వెళ్ళామండి. మా పిల్లలకైతే మాత్రం చూపించడం ఇది మొదటిసారి. మా చిన్నప్పుడైతే మాత్రం మా మావయ్య గారు నన్ను తీసుకెళ్ళేవారు ఈ సంతకి. ఇక్కడ మొత్తం లేనివి అంటూ ఏది కూడా లేదు. రీజనబుల్ రేటు అంతా కూడాను. మన సిటీ నుంచి కూడా అలా వెళ్తూ వెళ్తూ దేవీపట్నం వెళ్తూ వెళ్తూ సంతకి ఆగిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకు అంటే రేటును చూస్తున్నాను రండి, ఒక 2 కేజీలు వంకాయలు ఉన్నాయంటే అవి 20 రూపాయలే అక్కడైతే మాత్రం. చుట్టుపక్కల కొండ ప్రాంతాల్లో అంటే ఈ గిరిజనులు కూడా వచ్చి కొనుక్కుంటూ ఉంటారు. వాళ్ళైతే మాత్రం పాపం నేను చూశాను, అలా కాలినడకను వచ్చి ఆ కొండల మీదకి వాటి మీదకి కార్లు బళ్ళు ఎలాగా వెళ్ళాం. అయితే కార్ల మీద మనం వెళ్ళి చూసుకుని మన అల్లుడు భయపెడుతున్నాడు, ఎంతసేపు మీ సంతాన్ని. అయితే ఈ వాళ్ళు నడుచుకుని వచ్చి మళ్ళీ నడుచుకుని వెళ్ళి 3 అయ్యేసరికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నారు. అది కూడా చూశానండి నేను. పాపం లేనివి అంటూ ఏమున్నాయి చూడండి, ఇత్తడి గిన్నెలు మన రాజమండ్రిలో బజార్లో అమ్మే మొత్తం అంతా కూడా ఆ వేళ ఒక్కరోజే అమ్ముతారు. వాళ్ళ సొంత పాపం వాళ్ళ వేళ ఒక్కరోజే వాళ్ళు చేసుకుంటారు నిజంగా. అయితే మనం మర్చిపోవాలంతే, అక్కడికి వెళ్ళి ఇది కొనుక్కోలేదని, లేనిది అంటూ ఏమీ ఉండవు అన్నది నిజం చేశారు ఈ రంపచోడవరం సంతలో అయితే మాత్రం నేను చూశాను. బట్టలు అమ్ముతున్నారు. ఆఖరికి వెండివి మనం ఏమైనా తెగిపోయినా బంగారం అయినా సరే అక్కడ చిన్న చిన్న కొట్టు లాంటిది కూడా పెట్టుకుని ఆయన ఉన్ని పాపం చేస్తున్నారండి. ఇంతంత దూరాలు రావక్కర్లేకుండా. ఇవి బియ్యం నూకట కేజీ 30 రూపాయలటండి. నూక జావ కూడా చేసుకుంటారట, తినేవాళ్ళు కూడా ఉన్నారు. మనం ఇదిగా చేస్తూ ఉంటాం. మిరపకాయలు అయితే మాత్రం నాకు ఎందుకో రీజనబుల్గా అనిపించింది. కాయలు కూడా చాలా బాగున్నాయి. కేజీ 150 రూపాయలేటండి. నేను తెచ్చుకున్నాను కొంచెం మా అమ్మాయికి నేను ఎక్కువ కారాలు తినం కదా, అందుకని తక్కువ సరిపోతాయి మాకు, అవి 2 నెలలు వస్తాయి. అందుకని ధనియాలు ఇవన్నీ లేనివి అంటూ కిరాణా సామాన్లు అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఆఖరికి సంతని మా పిల్లలకి చూపించాను నేను, వాళ్ళకి తెలియంది. ఇక్కడ గిరిజనులు తయారు చేసినవి బజార్ ఉంటుందండి, సూపర్ బజార్ ఉందిట. అక్కడికైతే వచ్చాను, ఎందుకంటే కుంకుడుకాయలు ఉన్నాయేమో అని నేను సంతలో చూశాను, అక్కడ ఎవ్వరూ అమ్మలేదు. చింతకాయల కోసం కూడా వెళ్ళాను నేను, అక్కడక్కడ లేవు చింతకాయలు, సీజన్ అయిపోయిందిట అని చెప్పారు. అయితే ఈ గిరిజన కార్పొరేషన్లో ఏంటంటే గిరిజన బజార్లో కుంకుడుకాయలు కూడా ఇక్కడ కూడా లేవన్నారు. వీళ్ళకి సీజన్ ఎప్పుడు ఏప్రిల్ మే నెలలో అయితే మాత్రం వస్తాయట. ఒరిజినల్ ప్రోడక్ట్స్ అవి కొంచెం న్యాచురల్ ప్రోడక్ట్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడ వీళ్ళ దగ్గర. అందులో కొంచెం నేను కుంకుడుకాయలు అడిగేటడికి కుంకుడుకాయల పౌడర్ ఉంది అన్నారు. ఒకసారి వాడాను, రాజమండ్రిలోనూ కొనుక్కున్నానండి ఇదే ప్రోడక్ట్. అలాంటిది ఇప్పుడు అక్కడే తీసుకున్నాను. 100 రూపాయల ప్యాకెట్ అయితే మాత్రం 8 ప్యాకెట్లు ఎన్నో ఉన్నాయి లోపల.
చాలా బాగుంది. ఇదండి మేము రాజమండ్రి నుంచి అలా ట్రావెల్ చేస్తూ వెంకటేశ్వర గుడికి, ఐపోలవరం గుడికి వెళ్ళి, అక్కడి నుంచి మళ్ళీ బాపనమ్మ గుడికి వెళ్ళి, అక్కడి నుంచి రంపచోడవరం సంతకు వెళ్ళి, ఈ విధంగా గిరిజన కార్పొరేషన్ దాంట్లో బజార్లో మార్కెట్లో మాత్రం ఇవన్నీ తీసుకుని ఏవో కొన్ని కొన్ని మాకు ఇక్కడ రీజనబుల్గా లేనివి అక్కడ కొనుక్కుని తెచ్చుకుని వచ్చేసి మళ్ళీ వెంకటేశ్వర గుడికి వచ్చి అక్కడ భోజనం చేసి రిటర్న్ అయితే మాత్రం బయలుదేరేవండి. ఇవి మా సండే టూర్. ఈ విధంగా మా అమ్మాయి మా అల్లుడితోటి వెళ్ళిన టూర్ అండి.
కొనుక్కుంటే తక్కువ స్ట్రాంగ్గా ఉంటాయి.